5 నెలల ఎంత బాగుంటుందంటే ఆ బతుకమ్మ కుంట చూస్తే మీరు సంతోషపడతారు. ఇక సాయంత్రం పోయిన అన్నం కూడా తినవు. ఇదే కనుక నా ఉద్దేశం మీరందరూ రండి, ఒక దిక్కు బతుకమ్మ, ఇక ఆ తర్వాత వాకింగ్. మన వాళ్ళు ముసలి వాళ్ళు 60 ఏళ్ళు దాటంగానే వాక్ చేయమంటుండగా డాక్టర్, అది కూడా చేస్తారు. ఆ తర్వాత యోగా. ఓకే, కాబట్టి 26వ తేదీ నాడు సాయంత్రం వచ్చే శుక్రవారం
एक बार इधर देखो హనుమంతనా.
నువ్వు కూడా రాబెట్టే వస్తావు కదా. నీకు బతుకమ్మ ఎట్లా ఆడతారో తెలుసా? నీకు చేతి నుంచి ఇగో నేను చూపిస్తుంది.
ये
Right, thank you, right.
రావాలమ్మా అందరూ.
हाँ सर, बैंड वालों को बाहर का भेजा.
कोई इच्छा अच्छी
इधर आ जाओ, बाहर आ जाओ, बाहर आ जाओ।
छोड़ देना। राइट, चलो चलो चलिए।
లింగంపల్లి.
बतकम्मा खेले कभी? हाँ, खेले तो फिर आ जाना। फ्राइडे के दिन आना, सीएम के साथ भाषण सुनो, बतकम्मा छोड़ो, ब्यूटीफुल हो गया बतकम्मा। हेलो, बड़ा तालाब बन गया। पहले ड्रमों में डालते थे ना, अब वो ड्रम निकाल दिया हम लोग। हाँ, रेवंत रेड्डी आने के बाद पानी में डालो और भाषण भी सुनो। उसके बाद तुम्हारे बच्चों को भी लेकर आ जाओ, वो भी बना दिए। हाँ, वो भी बना दिए। बुढ़े लोगों को आए तो 60 साल के बाद टीवी में बता रहा ना, वॉकिंग करो, वॉकिंग भी करिए। ओके, चलो, राइट, thank you.
ఒక్క ఫోటో కొట్టి నేను స్టేటస్ పెట్టుకోవాలి. నేను కూడా ఉండాలి కదా అలా, లేదా గలీజ్ అయిపోతుంది.
ఎవరు రావద్దు.
చూడండి, నేను ఇవాళ 4 డివిజన్ల 5వ డివిజన్కి వచ్చినటువంటి కాచిగూడ డివిజన్లో మహిళలు కూడా బతుకమ్మ కుంటను బాగు చేసినందువల్ల అందరూ సంతోషపడుతున్నారు. 35 ఏండ్ల నుంచి కొట్లాడిన నాకు కూడా ఆఫర్ ఇచ్చిండ్రు, నీకు కూడా భూమి ఇస్తాం, నీకు కూడా డబ్బులు ఇస్తాం అంటే నేను అన్నాను, మా అక్క చిన్నమ్మలకు నేను అన్యాయం చేయను. నేను చిన్నప్పుడు వాళ్ళ వెంబడి నేను కూడా ఈత కొట్టిన, మా అక్కలు వెంబడి బతుకమ్మ ఎత్తుకొని వస్తే వాళ్ళు వెంబడి వచ్చిన, ఆ బతుకమ్మ కుంట బాగా వరకు నా పోరాటం కొనసాగించిన. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ను కూడా అడిగా, ఆయన కూడా చేస్తానడు, చేయలే. ఇక కవితమ్మ అయితే లండన్ పోతుంది, అమెరికా పోతుంది, దుబాయ్లో పోయి బతుకమ్మ ఈ బతుకమ్మ, ఎందుకంటే ఆ బతుకమ్మను కుంటను కబ్జా చేసిన వాళ్ళ పార్టీ మనుషులు కాబట్టి అవి ఏం చేయలేకపోయింది. ఏదైనా ఇవాళ రేవంత్ రెడ్డికి చెప్పిన వెంటనే ఇమీడియట్గా హైడా చైర్మన్ రంగనాథ్ని పిలిచి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ బతుకమ్మ కుంట ఈ దసరాకు ఆడాలి, మా అక్కలు చెల్లెళ్ళు మా అమ్మలు సద్దుల బతుకమ్మ ఆడి తీరాలన్నారు. ఆ బాబు ఆయన రాత్రి అనక ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, రోజు వర్షం, పొద్దునంతా బాగా వెలుగు, సాయంత్రం 5 కాగానే వర్షమే వర్షం. ఆ టీవీలలో చూస్తుంటే ఇప్పుడు నేను వానదేవుని ఒకటి కోరిన, వానదేవుడా 26 సాయంత్రం ఒక్క దినం మాకు ఛాన్స్, ఇక ఆ తర్వాత ఏదైనా కుదురుకో అని చెప్పిన. దేవుడు తప్పనిసరిగా మహంకాళి తల్లి కానీ బతుకమ్మ ప్రేమ చేస్తున్నటువంటి మా మహిళల రుణం తీసుకోవాలంటే ఒక్కరోజు, ఆ తర్వాత నువ్వు ఎంత వర్షం పడినా మాకేం అభ్యంతరం లేదని చెప్పినా దాంతో బతుకుతున్నారు. మరి నరేంద్ర మోడీ నువ్వు దోస్త్ అంటావు, ఏదైతే వారిని కూడా ఆయననే ఆపినా అని చెప్పుకుంటాడు. మన యుద్ధం చేస్తుంటే ఆయనే కూడా నడిపిట్లా. నిన్నటిదానికి ఏమన్నావు, you are my good friend అన్నావు. నీ అమ్మాయి ఫ్రెండ్ అని మా పని చేస్తున్నావురా బాబు. ఇక మీదికెళ్ళి ఇప్పుడు జిఎస్టీ తగ్గించిన, పెంచినావు నువ్వే కదరా బాబు, పెంచుతావు నువ్వే, తగ్గిస్తావు నువ్వే. ఎందుకంటే రేపు బీహార్లో ఎలక్షన్ వస్తున్నది, తర్వాత తమిళనాడులో వస్తుంది. ఇప్పుడు జిఎస్టీ నేను తగ్గించిన గరీబ్ के వాస్తే ఇస్సే పహలే క్యూ బడాయి రే భాయ్? పెంచడం నీ వంతే, దించడం నీ వంతే, ఓట్లు అడగడం నీ వంతే. అమాయకులు గారురా ప్రజలు, చాలా అన్ని తెలుసుకుంటారు. 3 సార్లు గెలిచిన ఇక చాలు చేయి. అదే మా రాహుల్ గాంధీ గారు ఏమన్నాడు, కన్యాకుమారి నుంచి కశ్మీర్ పోతే ఏమన్నాడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరగాలన్నాడు. 90% మందికి అన్యాయం జరుగుతుంది అన్నాడు. జిత్నా హిస్సేదారి ఉత్నీ భాగీదారి అన్నాకనే ఇప్పుడు ఆయన పేరు మోగుతుంది అని దొంగ ఓట్లు తయారు చేసి, నేను పోయినా బీహార్ 4 రోజులు ఉన్నా, తుర్కోల పేరు ఉంటే తెలుగుల పేరు పెట్టేసింది. అది ఈజీ కదా. ఉస్మాన్ ఖాన్ తెలో నరసింహారావు అని పెట్టేసింది. ఇక ఉస్మాన్ ఖాన్ ఎగిరిపోయింది, నరసింహారావు. ఇట్లా వాళ్ళు అన్యాయం చేస్తున్నారు కనుక ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాల్ని పూర్తి చేస్తుండ్రు. అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంతకుముందు దొడ్డు తినేది, ఇప్పుడు అందరూ కూడా సన్న బియ్యము, పాలకూర పప్పు, ఇంత మామిడికాయ తొక్కేసుకొని కడుపు నిండా తింటున్నారు. ఎక్కువ గరీబులు అంతకంటే ఏం చేస్తారు, పైసలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అదేవిధంగా బస్సులో ఫ్రీ, రోజు సూర్యాపేట పొద్దున పోతుంది, సాయంత్రం వస్తుంది. ఏడికి పోయి వచ్చిందంటే సూర్య బిడ్డ దగ్గర నిన్ననే పోయినట్టు, నిన్న పోతే ఇవాళ కూడా పోతా, ఫ్రీ బస్ అంటున్నారు. ఆడోళ్ళు కూడా ఖుషి ఉన్నారు. అదేవిధంగా 20 ఏదైతే 200 మీటర్లు ఎవరైతే కాలుస్తారో వారికి ఫ్రీ అన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చినాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం. అదేవిధంగా మాకు చిరకాల ఆకాంక్ష ఏది అంటే నా ఆవేదన ఉండే మా అక్కలకు ఎన్నో న్యాయం చేయాలి అని ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే బతుకమ్మ కుంటను చెత్త చెదారం తీసేసి ఇప్పుడు పోయి చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఖుషి అవుతారు. కేవలం బతుకమ్మ ఆడిన తర్వాత రోజు పొద్దుటి పూట టీవీలలో చెప్తారు, మీరు పొద్దున్నే వాకింగ్ చేయాలి, డాక్టర్లు కూడా అదే ఇస్తే ఇక వాకింగ్ కూడా చేస్తుండ్రు. అదేవిధంగా యోగా చేస్తుంది కూడా జాగా ఉన్నది. చిన్నపిల్లలు వస్తారు అనుకో, వాళ్ళు ఏడ ఉండాలి? అది ఈ రోజు బతుకమ్మ వేసినట్టు చిన్నపిల్లలు పోయి ఆడుకోవాలి కదా, జారుడు బండ కూడా పెట్టినాం, ఉయ్ అని కిందికి పోతారు పిల్లలు. ఇవన్నీ చేసినాం. రేపు సీఎం గారు వస్తున్నారు, పెద్ద ఎత్తున మహిళలందరూ రావాలి, ముఖ్యమంత్రికి స్వాగతం పలకాలి, బతుకమ్మ ఆడాలి అని. రాజకీయాలకు అతీతంగా మా అంబర్పేటలో ఓన్లీ ఎలక్షన్ అప్పుడే రాజకీయం. దసరా వస్తే, దీపావళి వచ్చినా, మహంకాళి పండుగ వచ్చినా మేము అందరం కలిసి చేస్తాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు రావాలని, ఎందుకంటే ఇవాళ 5వ డివిజన్ అంతా అయిపోయింది. అందరూ దయచేసి మా కార్యకర్తలు, మా అక్కలను, చెల్లెండ్లను తీసుకొని రావాలి. మళ్ళీ వాళ్ళని వాపస్ తీసుకుపోయేటట్టు కూడా చూడాలి. అన్ని విధాల అక్కడ పోలీస్ అరేంజ్మెంట్ కానీ, కూర్చోవడానికి కానీ అందరూ కార్పెట్ వేసిన మంచిగా కూర్చోవాలి. ఒక దగ్గర ఆడే దగ్గర సీఎం వస్తాడు, ఆ తర్వాత ఆయన భాషణ ఇస్తాడు, మీరందరూ కూడా సంతోషపడతారు. ఒకేసారి 20 మంది బతుకాలు ఇడవచ్చు, పెద్దది పెట్టినాం.
20 మంది దిగొచ్చు, 20 మంది ఎక్కొచ్చు. లేకుంటే అంతకుముందు ఒకటి వేస్తే అది వచ్చేదానికి ఇది ఎప్పుడు వేస్తుంది ఈమె అనుకుంటుంది. అందరు పోయి వేయి నీళ్ళల్లో వచ్చి ఆ బతుకమ్మను మా అక్కలు చెల్లెళ్ళు ఏం కొడతారు? ఒకటి అమ్మవారి పూజ బోనం ఎత్తుకున్నప్పుడు అడుగుతారు, నాకు మంచి మొగుడు దొరకాలి, నాకు మంచి అత్త దొరకాలి అని అంటారా లేదా? ఈ బతుకమ్మ ఎత్తుకొని కూడా అలా అంటారు, నాకు మంచి భర్త దొరకాలి, మాకు మంచి అత్త దొరకాలి అని మీ అందరికీ న్యాయం జరగాలి అని కోరుతూ మీరందరూ
సార్, ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు అమలు చేస్తున్నారు?
ఆ?
ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూనే ఉన్నారు, మన దగ్గరికి వస్తుంది.
మా ఏరియాకి అసలు రాలేదు. ఇందిరమ్మ ఇంటికి మా
అరే, ఇక్కడ ఇదే ఊర్లో మీ దగ్గర ఇదే ఉన్నది. ఒక ఆడమే పెట్టంగానే నలుగురు ఎగురుతారు మా పంచాయతీ. నువ్వు అడిగినావు, నేను చెప్తున్నా, తప్పనిసరిగా ఇప్పిస్తున్నావు. 20 లక్షల ఇండ్లు కట్టుతున్నాము. అందులో నేనైతే ఉండలేను కానీ నీ అటువంటి వాళ్ళే ఉంటారు. నువ్వేం బేఫికర్కు, అందరికి వస్తాయి. నేను చెప్తా, రాంబాబుకు చెప్తాను, పేర్లు రాసుకుంటారు, అందరికి ఇప్పిస్తా. కానీ ఈడ సిటీలో దొరకదు. ఉన్నమాట జగేడు ఉంది.
సిటీలో దొరకదు.
ఏడ ఇచ్చినా పోవాలి. మళ్ళీ మాకు వచ్చింది, నేను అంత దూరమా అని అంటే మీ ఇష్టం.